రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మంగళవారం విడుదల చేసిన 1,00,000 నుండి 1,50,000 రుణమాఫీని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. మంగళవారం స్థానిక కలెక్టర్ కార్యాలయం ఎదుట భారత పార్లమెంటరీ ప్రతిపక్ష నేత, అఖిల భారత కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల ఫ్లెక్సీలపై పాలాభిషేకం చేశారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! భట్టి గారి నాయకత్వం! శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం! తుమ్మల గారి నాయకత్వం! రేణుకా చౌదరి గారి నాయకత్వం! రఘురామరెడ్డి గారి నాయకత్వం! తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కొత్వాల సీనన్న గారి నాయకత్వం.
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 2 లక్షల రైతు రుణమాఫీని ప్రకటించడం జరిగింది. దానిలో 18వ తారీఖున 1,00,000 రూపాయల లోపున్న రైతు సోదరులందరికీ కూడా రుణమాఫీ వర్తింపచేయడం జరిగింది. ఈరోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో 1,50,000 రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేపట్టడం జరిగింది. దీనికి రైతాంగం మొత్తం కూడా సర్వత్రా సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రైతు రుణమాఫీ అయిన సందర్భంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేపట్టడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుందనే ఆ అభిప్రాయానికి రైతు సోదరులందరూ కూడా ఉన్నారు. త్వరలోనే రైతు భరోసా, రైతు ఇన్సూరెన్స్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.